యాభై.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ uppada_kurrodu. మన ఉప్పాడలో ఎంతమంది డబ్బా గారాలతో చేపలు లాగుతున్నారు మీకు తెలుసా? ఇప్పుడైతే మనం అయితే ఆ ప్లేస్ అయితే వెళ్ళిపోతున్నాం. మీ వెళ్ళే దారిలో కోతులు చూడండి ఎలా అయితే ఉన్నాయో అక్కడ. మీ వెళ్ళే టైంలో చాలా మంది జనం పోయారు, కానీ జనం అయితే ఉన్నారు చూడండి మీరే కదా. అక్కడ అన్ని చిన్న చిన్న చేపలు అయితే లాగినాయి. అవి అయితే నీటిలో తింటున్నాడు. చూస్తున్నావు కదా, శివనున్నాయి శివదాకా అంతా చేపలు లాగిన వాళ్ళు అనమాట. అసలు ఈ చేపలు ఎలా లాగుతున్నారంటే ఫస్ట్ డబ్బాలో కొంచెం నీరు తీసుకుని ఆ నీటిలో పిండి అయితే గిరగిరించి అయితే ఇస్తున్నాను, మైదా పిండి అనమాట అది. అలా ఇస్తున్నప్పుడు ఏం చేద్దాం, ఆ పిండి తిన్నాను కదా కొత్త చేపలు. చూస్తున్నావు కదా, చిన్న చిన్న చేపలు అయితే లాగినాయి. అలా ఇప్పుడైతే ఇవన్నీ చేప అయితే లాగింది, మీరు కదా చూస్తున్నారు. అలా ఇవన్నీ అన్ని లాగిన చేపలు అనమాట. చూడండి, ఒక 300-400కి అయితే వస్తాయి చేపలు. అలా ఈ చిత్రాన్ని ఉన్నారు డబ్బా గారాలతో చేపలు ఏదైతే అన్ని లాగినాయి. చూస్తున్నావు చేపలు అయితే అవుతున్నాయో. ఇవన్నీ మళ్ళీ చేప లాగినట్టు అనిపించింది, కానీ చేప ఏమీ లాగలేదు. అలాగే ఇక్కడ అన్ని చూడండి చేపలు ఆయన అయితే చచ్చిపోకుండా నీటిలో తడుతున్నాడు అనమాట. మళ్ళీ ఆయనకే చేప 1 కేజీ ఉన్న చేప అయితే లాగింది. మీరే కదా చూస్తున్నారు, కేజీ అయితే ఉంటుంది ఆ చేప. అలా ట్రై చేద్దాం ఉన్నారు డబ్బా గాలతోటి. ఈ అడ్రస్ వచ్చేసి మన ఉప్పాడ నుండి పెరుపల్లి వెళ్ళే రూట్లో ఉంటుంది కదా, సమాధుల దగ్గర లోపల అయితే వెళ్ళాలి. ఆ లోపలికి వెళ్తే డబ్బా గారాల చేప అయితే వేస్తారు. ఇక్కడ దాకా చూసారంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. నేను మీ uppada_kurrodu.